Hello everyone, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel Dope of Knowledge. ఈ వీడియోలో నా గురించి అండ్ ఛానల్ గురించి ఇంట్రడక్షన్ ఇద్దాం అనుకుంటున్నాను. నా పేరు ప్రియాంక, నేను ఒక వర్కింగ్ ఉమెన్ అండి. ఇంకా ఛానల్ గురించి మాట్లాడితే నేమ్ చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది, knowledge షేర్ చేయడమే ఛానల్ మెయిన్ పర్పస్ అని. నాకు చిన్నప్పటి నుండి బుక్స్, న్యూస్ పేపర్స్ చదవడం అండ్ కొత్త విషయాలు తెలుసుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. సో నేను నేర్చుకున్న అండ్ తెలుసుకున్న విషయాల్ని ఇంకొంతమందికి షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా కొంత knowledge గెయిన్ చేస్తారన్న ఒపీనియన్తో ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇంకా ఛానల్లో కంటెంట్ విషయానికి వస్తే మేజర్గా mythology ఉంటుంది, తరువాత history, facts, information and latest updates, ఇలా అందరికీ యూజ్ అయ్యే కంటెంట్ని ఇద్దాం అనుకుంటున్నాను. మిస్ చేస్తే మళ్ళీ మనం కలవకపోవచ్చు. సో ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో every Saturday or Sunday video upload చేయడం జరుగుతుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూడొచ్చు. అండ్ లాస్ట్ థింగ్ ఏంటంటే, మన ఛానల్ నుంచి అందించే కంటెంట్ ద్వారా మీ knowledge పెంచుకొని మిమ్మల్ని మీరు బెటర్ చేసుకోవడానికి మన కంటెంట్ కొంతవరకు అయినా యూజ్ అవుతుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. So let's learn together. Next week మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు సెలవు, నమస్తే.